Welcome to Prabhat News. దేశ రాజధాని ఢిల్లీలో వీధి కుక్కల విషయంలో, వాటి నియంత్రణ అంశంలో సుప్రీంకోర్టు గత అక్టోబర్, నవంబర్ నెలలో ఢిల్లీ ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరించిన విషయం తెలిసిందే. వాటి నియంత్రణ చేపట్టాలని, హాస్టళ్లను ఏర్పాటు చేయాలని పలు తీర్పులలో వెల్లడించింది. ఈ మేరకు ఢిల్లీ ప్రభుత్వం కుక్కల నివారణ చర్యలను చేపట్టింది.
అందులో భాగంగా అసలు కుక్కలు ఎన్ని ఉన్నాయో లెక్కించాలని నిర్ణయించింది. ఈ వీధి కుక్కల లెక్కింపునకు ఉపాధ్యాయులను వినియోగించాలని ఢిల్లీ ప్రభుత్వం జారీ చేసింది. ప్రభుత్వ ఆదేశాలు చర్చనీయాంశంగా మారాయి. వీధి కుక్కల లెక్కింపు కోసం ప్రభుత్వ ఉపాధ్యాయులను నోడల్ ఆఫీసర్లుగా నియమించాలని అన్ని జిల్లాల విద్యా అధికారులకు విద్యాశాఖ డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వుల ప్రకారం ఈ ప్రక్రియ కోసం గుర్తించిన ఉపాధ్యాయుల పేర్లు, వివరాలను పంపాలని, దీనిని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆఫీసుకు పంపుతామని పేర్కొన్నారు. సుప్రీంకోర్టు సూచనలతో ప్రజా భద్రత కోసం ఈ చర్యలు తీసుకున్నట్టు అందులో స్పష్టం చేశారు. ఈ విషయం ప్రజల భద్రతకు సంబంధించింది. ముఖ్యంగా నవంబర్ ఏడు నాటి సుప్రీంకోర్టు ఉత్తర్వుల ఆదేశాలను, నవంబర్ ఇరవైన జరిగిన సమావేశంలో ఇచ్చిన సూచనలను పాటించడం వంటి అంశాలకు సంబంధించింది అని విద్యాశాఖ డైరెక్టర్ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంతేకాదు, ఈ ప్రక్రియను అత్యంత ప్రాధాన్యతగా పరిగణించాలని కూడా తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఉపాధ్యాయులు ఇందులో భాగస్వాములు అవుతారని ఓ అధికారి తెలిపారు. వీధి కుక్కలను లెక్కించే ప్రక్రియ కోసం వాయువ్య జిల్లాల నుంచి కనీసం నూట పద్దెనిమిది మంది ప్రభుత్వ ఉపాధ్యాయులను గుర్తించినట్లు తెలిసింది. కాగా ఈ ఉత్తర్వులపై ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యాశాఖ మంత్రికి లేఖ రాసినట్టు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల సంఘం సభ్యుడు కృష్ణ ఫోగట్ అన్నారు. ఇది చాలా దారుణం. వీధి కుక్కలను ఉపాధ్యాయులు లెక్కిస్తే విద్యార్థులను ఎవరు చూసుకుంటారు? ఉపాధ్యాయుల గౌరవం, ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు అని ఆయన మండిపడ్డారు. జంతు సంరక్షణ, అటవీ లేదా ఇతర ప్రభుత్వ విభాగాలకు ఈ ప్రక్రియను ఎందుకు అప్పగించడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవప్రదమైనది. కానీ ప్రభుత్వం మమ్మల్ని వీధి కుక్కలు లెక్కించే పనికి నియమించింది. బోధనేతర పనులకు ఉపాధ్యాయులకు వినియోగిస్తే విద్యార్థుల చదువు, సమాజ భవిష్యత్ ఏమవుతుంది అని ఫోగట్ నిలదీశారు. అధికారులు మాత్రం సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈ ప్రక్రియ జరుగుతుందని అంటున్నారు. వీధి కుక్కలను విద్యా సంస్థలు, ఆసుపత్రులు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ల నుంచి ఆశ్రయాలకు తరలించాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు గత నెలలో సుప్రీంకోర్టు ఆదేశించింది. కుక్కలను తరలించే ముందు వాటికి స్టెరిలైజేషన్ టీకాలు వేసేలా చూడడానికి నోడల్ అధికారులను నియమించాలని కూడా కోర్టు ఆదేశించింది.
కుక్కలన్నిటి ఇట్లా వదిలేస్తున్నారు చూడండి బయటికి. ఇది సత్తెనపల్లిలో మున్సిపాలిటీ వాళ్ళ కుక్కలకు ఆపరేషన్ చేస్తున్నా అని చెప్పి చేస్తున్న మోసాలు ఇవి. కుక్కలు చూడండి ఒక బోన్లు ఎట్లా ఉన్నాయో. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ లేవు, కుక్కలేం లేవు అంటున్నారు. ఇది సత్తెనపల్లిలో ఉన్న దారుణాలు. కుక్కల్ని ఎట్లా హింసిస్తున్నారంటే వీటి కనీసం అన్నాలు కూడా పెట్టట్లేదు.